నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల, చంద్రగిరి మండలాల్లో వల్లివేడు, ఈ పాలగుట్టవారిపల్లి, పాకాల, పదిట్లబైలు, భీమవరం, శేష గ్రామాల్లో ఏనుగుల దాడిలో ఎక్కువగా పంట దెబ్బతింది. గత అసెంబ్లీ సమావేశాల్లో చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోని చంద్రగిరి, పాకాల, చిన్నగొట్టుగల్లు, ఎర్రవారిపాలెం మండలాలలో ఏనుగుల వలన పంట నష్టం తీవ్రంగా ఉందని డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి ఎమ్మెల్యే పులివర్తి నాని తీసుకెళ్లారు. రైతులకు నష్టపరిహారం అందజేశారు.
నమస్కారం. మాకు పంట నష్టం జరిగినందుకు మాకు హామీలు ఇచ్చి అన్ని సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తూ మాకు పంట నష్టాలు జరిగిన దానికి కూడా హామీలు నెరవేర్చినందుకు మేము చాలా రుణపడి ఉంటాము. ధన్యవాదాలు.
ఈ పాలగుట్టపల్లి పంచాయతీ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో మాకు పులివర్తి నాని అన్న గారు అసెంబ్లీలో తన గళం విప్పి ఏనుగుల నష్టపరిహారాన్ని సీఎం గారితో చెప్పి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారితో చెప్పి ఈ నేలు ఏనుగుల నష్టపరిహారాన్ని ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా మూలపడిపోయిన ఫైళ్ళన్నీ తీసి ప్రతి ఒక్కరికి అందించి వాళ్ళకి ఎంతో సహాయము అందించారు. వారు ఎప్పుడు మేము ఈ రైతులందరూ కూడా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాం. ధన్యవాదాలు.
అందరికీ వచ్చిన వారందరికీ నమస్కారము. ముఖ్యంగా మన చంద్రగిరి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే పులివర్తి నానికి మరీ మరీ ధన్యవాదాలు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చి హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అన్నీ నెరవేరుస్తుంది. దీనికి మామిడి చెట్లు ఏనుగులు దొక్కేసిన దానికి కాంపన్సేషన్ కట్టివ్వడం అది మన పులివర్తి నాని గారి ప్రధాన కారణము. అతనికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా చంద్రగిరి నియోజకవర్గం తరపున, మా వల్లివేడు పంచాయతీ తరపున పులివర్తి నానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము.
చెన్నకేశవులు, రాజా రాజా అండి, జగన్నాథరెడ్డి.
కెమెరా కొంచెం తీసి.
వెంకటస్వామి వెంకటస్వామి.
తిరుపతి జిల్లా జిల్లాలోనే వెనుకబడిన పాకాల మండలంలో ప్రాంతమైన వల్లివేడు, ఈ పాలగుట్టపల్లి పంచాయతీల్లో ఏనుగులు వచ్చి మొత్తం పంట నష్టం కలిగించిన దానికి, ఇది ఎలక్షన్కు ముందు నష్టం కలిగించింది. కానీ ఇది ఎక్కడో మూలన పడిపోయిన ఫైల్ను మళ్ళా కదిలిచ్చి అసెంబ్లీలో మన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు తన గళం వినిపించి మాకు నష్టం జరిగిందని సీఎం గారిని, మన forest minister deputy C M Pawan Kalyan గారిని రిక్వెస్ట్ చేసి, సార్ మా వాళ్ళంతా మామిడి పంటతోనే బతుకుతున్నారు, వాళ్ళు చాలా నష్టపోయారు, చెట్లు పోయాయి, కొబ్బరి చెట్లు పోయాయి, దానివల్ల మా వరి మడి పోయింది, ఇంత నష్టాన్ని మీరు చేయాలా, ఎప్పుడో ఎలక్షన్ ముందు జరిగింది, అవి ఎక్కడో మూలపడేశారు, దాన్ని మీరు బయటికి తీసి మా యొక్క ప్రజలను కాపాడి రైతుల కష్టాలు తీర్చాలని చేసి ఎంతో చేశారు. మన మధ్య ఉంటూ మనకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేనుండాను అని ఫోన్లో చెప్పడం కాదు, ఎక్కడైతే నష్టం జరిగిందో అక్కడికే అతను స్వయంగా వచ్చి మన నష్టాన్ని అతను కళ్ళారా చూసి పరిశీలించి పై అధికారులకు ప్లస్ సీఎం కావచ్చు తెలియపరిచి మనకు ఈ కాంపన్సేషన్ ఇచ్చి చెక్కులు ఇచ్చిన దానివల్ల అతనికి మేమెంతో రుణపడి ఉన్నాము. కాబట్టి ఎప్పుడు మేము మీతోనే ఉంటామని తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు, జై పులివర్తి నానన్న గారు.